నేను నీకు సపోర్ట్ చేస్తానైనా, ఎందుకంటే మంచి మనిషిని చిన్నప్పటిగా చూస్తున్నాము, నీలాంటి వాడు నాయకుడైతే తప్పకుండా తాలూకా కాన్స్టిట్యున్సీ బాగుంటుంది, ఒక ముప్పై రోజులు నీ గురించి డెడికేటెడ్ గా నేను నీ వెనకబడి ఉంటాను అన్న మాట ఈ రోజు యాభై వేల మందిని కదిలించింది. ఈ రోజు తిరుపతి నుండి చాలా మంది వచ్చేసి ఫోన్ కాల్స్ వచ్చినాయి నాకు. తిరుపతి తిరుపతి మొత్తం ఐదు వేల పదివేల బ్యానర్లతోటి కలకలలాడుతా ఉంది మన పలమనేరు నియోజకవర్గం నుండి. ఈ రోజు పలమనేరు కాదు, చిత్తూరు జిల్లా మొత్తం వైబ్రేషన్స్ వెళ్తా ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ ఒక మెసేజ్ వెళ్తా ఉంది. ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉండేది ఏమంటే, ఇరవై రోజుల్లో ఎన్నో వేల ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందిన నాయకులు ఉన్నారు అటు అక్కడ కాంగ్రెస్ పక్షంలో కోలార్లో కానీ కొత్తూరు మంజన్న లాంటి వాళ్ళందరినీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉండే అందరూ నాయకులు ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలా. ఇరవై రోజుల్లోనే ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీతో గెలిచినారంటే ఆ ఇన్స్పిరేషన్ తో మనం ఏమన్నా పనిచేస్తే ఆంధ్రప్రదేశ్ లో షర్మిలమ్మ గారు సీఎం కావడం తథ్యం. తప్పకుండా ఇది ఈ పలమనేరు కాంగ్రెస్ పక్షానికి ముల్బాగలు కాదు, కోలారు కాదు, చింతామణి కాదు, మొత్తము మన ప్రదీప్ ఈశ్వరుని ఇంకా బట్టి ప్రతి ఒక్క మనిషి తరలి రావాల. మా పలమనేరు కాన్స్టిట్యున్సీకి మొత్తం అందరూ వచ్చి దీని అభివృద్ధికి బాగుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అన్నా, మా పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఇబ్బందులు పడతా మంది బాధలు పడతా ఉన్నారు. ఈ రోజుకి నీళ్ళు లేకుండా కష్టపడతా ఉన్నారు. ఈ రోజుకి నేను వ్యవసాయం చేసుకుంటా, అమ్మ వ్యవసాయము, నాయన వ్యవసాయము, మేమంతా వ్యవసాయ కుటుంబము. ఇప్పుడున్న ఈ వైఎస్ఆర్ జంక్షన్లో ఉండే దీంట్లో ఎన్నో రోజులు రాత్రిలో నీళ్లు కట్టుకుని చూసినాము, ఎంతో కష్టపడి బోర్లు వేసి బోర్లు ఫెయిల్ అయిపోయిందే చూసినాము, రైతుల కష్టం చూసినాము. నేను గత నాలుగు సంవత్సరాలుగా అప్పుడు చదువుకునేటప్పుడే మగ్గం తోలినాను, ఇక్కడ ఒక కూలీగా పనిచేసినాను, ఒక మేస్త్రిగా పనిచేసినాను. మీలాగా అందరిలాగా వచ్చేసి ఒక సామాన్య కార్య ఒక సామాన్య మనిషిలాగా వచ్చేసినాను నేను ఈ కాన్స్టిట్యున్సీలో వచ్చినాను. భగవంతుడి దయ వల్ల ఈరోజు గొప్ప స్థానాలన్నింటినీ భగవంతుడు కల్పించినప్పటికీ నేను గత పది సంవత్సరాల నుండి ఈ పలమనేరు నియోజకవర్గం నుండి చాలా దగ్గరగా గమనిస్తూ వచ్చినాను రాజకీయాలను కానీ, ఇక్కడున్న పరిస్థితులు కానీ, ఇక్కడున్న సమస్యలు కానీ ప్రతిదీను. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ వచ్చేసి మహిళలు ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఐదు రోజుల నుండి వాటర్ లేకుండా, ఆరు రోజుల నుండి వాటర్ లేకుండా, ఆ నెలల కొద్దీ వాటర్ లేకుండా వచ్చేసి గ్రామాల్లో ఈ రోజుకి ఉండే కష్టాలంతా కూడా చూసినంగా నిశ్చయించుకున్నాను నేను.
ఈ కాంగ్రెస్ పక్షం ఇంకా అందరూ అనుకోవచ్చు, ఓ ఒక వారమో రెండు వారాలు మూడు వారాలు నెల రెండు నెలలు మూడు నెలల నుండి వచ్చినారేమో అని అనుకోవచ్చు. గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి అది కర్ణాటక కానీ ఇక్కడుండే ఒక తెలంగాణ కానీ, తెలంగాణలో ఎంతో మందికి వచ్చే సాంగ్స్ ఇచ్చినాం, కర్ణాటకలో ఎంతో మందికి సాంగ్స్ ఇచ్చినాం. కానీ మొత్తము ముల్బాగలు కానీ, మొత్తము కోలారు కానీ, ఈ రోజు పలమనేరు కానీ, ఆ కర్ణాటక కానీ మొత్తం కాంగ్రెస్ మయం. మేమందరూ ఆ కాలం ఇంకా ఈ కాలం వరకు కొత్తూరు మంజన్నను చూస్తా బతికిన వ్యక్తులమి, ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకున్న వాళ్ళమి. కొత్తూరు మంజన్న అంటే ఇప్పుడు ఇక్కడ పలమనేరులోనే చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నారు చాలా మంది. అంటే ఆయన ఒక సముద్రం, ఆయన ఒక సముద్రం. కాబట్టి తప్పకుండా వచ్చేసి ఆయనలో ఎంతో కొంత సేవ చేసుకోవాలని చిన్నప్పటి నుంచి ట్రై చేస్తా ఉన్నాం.
జై జై కాంగ్రెస్, జై బోలో కాంగ్రెస్ పార్టీకే, జై బోలో రాహుల్ గాంధీకే, జై బోలో షర్మిలమ్మ గారికి, జై బోలో శివశంకరన్న గారికి. దాదాపు ఐదు వేల మందితో శివశంకరన్న గారి నాయకత్వంలో ఇక్కడ నుంచి బయలుదేరడం జరుగుతోందనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నాలుగో సంవత్సరంలో జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి అశావుడైనటువంటి ఎన్ శంకరన్న గారికి ఇరవై నుంచి ముప్పై ఓట్ల మెజార్టీతో గెలుపొంది రాష్ట్రంలో పది సంవత్సరాల ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు మొట్టమొదటి ఎమ్మెల్యే పలమనేరు సాయశక్తిలో మేము పోరాడి గెలిపిస్తామనేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కంకణం పట్టుకుని శివశంకరన్న నాయకత్వాన్ని బలోపేతం చేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మన శివశంకరన్న గారికి సన్మానం చేయడం జరుగుతోంది. మేడం జై బోలో శివశంకరన్న గారికి, జై బోలో శివశంకరన్న గారికి.
నియోజకవర్గము మాకు చాలా జనాలు తెలిసిన వాళ్ళు ఉంటారు. కానీ గోవిందరెడ్డి అనే అనేవాళ్ళు మేము తిరుపతికి వచ్చి చిత్తూరు ఆయన వచ్చి కాన్ఫరెన్స్ చేస్తారు చెప్తున్నారు. రెండోది వచ్చి చదువు చెప్తున్నారు, చాలా జనాలు ఉన్నారు. కానీ వచ్చి కానీ శివశంకర్ అనేవాళ్ళు చిన్నప్పటి నుంచి మాకు తెలుసు. మేము వచ్చి చిన్నప్పటి నుంచి అంటే మా తాత. రెండోది వచ్చి రంగారెడ్డి చేసిండ్రు, నియోజకవర్గం వచ్చి అక్కడ పోయి క్యాన్వాస్కి. కానీ మేము వచ్చి ఎంతోమందిని మేము నిలబడినప్పుడు గెలిపించినాము, మేము గెలిచినాము. మా సర్వీస్ ఏమి, మేము చేసిన పనులు ఏమి అంతా అనేది మనకి దగ్గరనే ముల్బాగులు కోలారు చాలా దూరం పడాల, అంతా మీకు తెలుసుకుంది.
భోజనం పెట్టి మనము నేను పెట్టాను అనుకోకూడదు, మనం అనుకోకూడదు. కానీ జనాలు సేవ చేసినాం చిన్నప్పుడు, ఇంకా ఇప్పుడు సేవ చేస్తూ ఉన్నాము. మా తమ్ముడు కొత్తూరు మంజునాథ్ ఉంటే మీకు అందరూ తెలిసే ఉంటుంది. మా శివశంకరరావు వచ్చి చిన్నప్పటి నుంచి ఉన్నాడు, జతలో ఉన్నాడు. చాలా మందికి వచ్చి ఆకలి లేని వాళ్ళకంతా అన్నం పెట్టాడు. కానీ దగ్గరికి వచ్చినాక పెట్టారు. వీడికి ఏడో ఎవరు ప్రాబ్లంలో ఉంది, ఎవరు కష్టంలో ఉంది, ఎంత అని చెప్పి జనాల్లో పోయి కనుక్కున్నా. కానీ మీరు అనుకోవచ్చు ఇక్కడికి వచ్చిండొచ్చు అని. కానీ వీళ్ళ వరకు వచ్చిన వాళ్ళకంతా ఆకలి లేని వాళ్ళకి అన్నం పెట్టారు. పెద్దోళ్ళు చెప్తారు, అన్నదానము అతి మోసము, పూర్వదానము కోటి పుణ్యము, నీళ్ళ దానము నిరంతరమైన దానము అని చెప్తారు. అట్లా మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మనము సహాయం చేయాలి. అట్లా వచ్చి ఎన్నో జనాలకి చేసి చూపించినాడు, మాకు తెలుసు. కానీ నేను చెప్పేది ఏమంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నో రకాల్లో మనకు మంచి చేసింది. ఫస్ట్ మన దేశానికి వచ్చి ఇందిరాగాంధీ ఏం తెచ్చా, ఎట్లయితే చేసి అరవై ఆరు ముప్పై మూడు తొంభై తొమ్మిది రకాలుగా తెచ్చినారు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు తెచ్చినారు, వాళ్ళే వచ్చి వాళ్ళే వచ్చి కాయల. మన పార్టీ కాంగ్రెస్ పార్టీ మంది, మనం గెలవల్లా, మనం ముందుకు పోవల్లా. మా తమ్ముడుకి మీరందరూ ఆశీర్వాదం ఇచ్చి, మీ ఆశీర్వాదం ఇచ్చి ఇక్కడ ఉంది ఉంటే అంతా మీరు సహాయం చేస్తే గెలిచిన తర్వాత నోటితో చెప్పేది కాదు, పని చేసి చేసినానని చెప్పలే. కానీ మొదలే నేను చేస్తాను చెప్తే అది కరెక్ట్ కాదు. అధికారంలో కూర్చోవాలా, సీట్లో కూర్చోవాలా, తర్వాత మన పని ఏమి చూసేయాలా. ఈ రోజు వచ్చి మా కోలారులో మేము ఆ టైం వచ్చి పదహారు పద్నాలుగు పదహారు రోజులు టైం ఉంది. మాకు సిక్కిండేది పన్నెండు రోజుల్లో వచ్చి ముప్పై రెండు వేల ఐనూరు పదహైదు ఓట్లలో వచ్చి గెలుచుకున్నాము. అంటే కొత్త నియోజకవర్గం అది మాకు, అది జనరల్ జనరల్గా జనరల్లో గెలిచిండేది, కాన్స్టిట్యూన్సీ మాకు రిజర్వేషన్లో కాదు. కానీ కాంగ్రెస్ పార్టీ మంచోళ్ళుగా చెప్పి గెలిపిస్తారు, మంచోళ్ళు ఓటేస్తారు, కొన్ని పనులు చేస్తూ ఉన్నారు, అవుతా ఉన్నాయి. నేను ఇప్పుడు తిరుపతికి వెళ్ళాలా, మీకు కాలావకాశం లేదు, నాకు కోలారులో మీటింగ్ ఉంది. కానీ మీ అందరూ ఇక్కడ పిలిపించి నాకు రెండు మాట మాటకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. మా శివశంకర్ గారికి మీ ఆశీర్వాదం అంతా ఇచ్చి గెలిపించి మీరు మంచి చేస్తే నా సహాయం కూడా ఇక్కడ ఉంటుంది. శివ శివశంకర్ వచ్చి తప్ప నా సహాయము ఉంటుంది. శివశంకర్ గారు ఇక్కడ ఉంటే నేను ఇక్కడ వస్తా ఉంటా, పోతా ఉంటా, వాయినా కష్ట సుఖాలు పొందిస్తాడు. నేను మీకు నా చేతిలో అయింది మీకు సహాయం చేసి మీకంతా మంచి చేద్దామని ఇక్కడ వచ్చి నాలుగు మాట మాట్లాడిన దానికి నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.